Easy peasy.
Hi అండి, this is Triveni. Welcome back to our channel Triveni Muchatlu. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోని అయితే చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, మీ వాల్యూ సజెషన్ని కామెంట్ చేయండి. ఇంకా వీడియో సంగతికి అయితే వెళ్ళిపోదాము. ఇది వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అనమాట. అయితే ఈరోజు ఏంటంటే ఎగ్జామ్కి ఎగ్జామ్కి మధ్యలో వీళ్ళకి హాలిడేస్ వస్తున్నాయన్నమాట. ఇలా హాలిడేస్ వచ్చిన రోజు ఇది. హాలిడే కదా అని చెప్పేసి ముందు రోజు నైట్ కూడా కాస్త ఎక్కువసేపే పిల్లల్ని చదివించి లేట్గా పడుకున్నాము. లేట్గా లెగుద్దాం కదా అని చెప్పేసి ఎలాగో అనుకున్నట్టే లేట్గానే లేచాము. లేచిన తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు వేశాను, కరెంటు పోయిందనమాట. అవి ఆఫ్లో అలా ఉండిపోయినవి. ఇంకా లైట్ పోతే ఏమీ తోచదు అసలు. ఆ పని ఉన్నా లేకపోయినా సరే ఏదో లైట్ లేదు లైట్ లేదు అనేది మనసులో అలా మెదులుతూ ఉంటుందన్నమాట. ఈ లైట్ కారణంగా ప్లానింగ్లు మొత్తం లేట్ అయిపోయినాయి. ఆ రోజు పని మొత్తం చాలా లేట్ అయిపోయిందండి నిజంగా. అయితే ఆ రోజు నేను దోసపిండి ఫ్రిడ్జ్లో ఉంది, దోశలు వేద్దాము అని చెప్పేసి అనుకున్నా. కానీ లైట్ పోవడంతో పప్పు చట్నీ చేయలేం కాబట్టి ఇంకైతే ఉప్మా చేసేసాను. ఇంకా పాలు కూడా తర్వాత మరిగిద్దాము అంటే లైట్ ఎప్పుడు వస్తుందో కొంత లేట్గా వస్తుంది అని చెప్పేసి మెసేజ్ వచ్చిందంట. అందుకని చెప్పేసి సరే పాలు కూడా పాడైపోతాయి ఎండాకాలం కదా అని చెప్పేసి ఇంకా అవి కూడా మరిగించేస్తున్నాను. ఈరోజు కరెంట్ కారణంగా నా పనులన్నీ వెనక ముందు వెనక ముందు అయ్యాయి అనమాట. చాలా లేట్ అయిపోయినాయి. సరే వాటి కోసం ఇంకా అవుతే అవ్వదని చెప్పేసి ఇంకా అలాగే మా పనులు అయితే స్టార్ట్ చేసాము. ఇంకా లైట్ వచ్చాక ఫ్రెష్ అవుదాంలే అని చెప్పేసి ఎంటీ స్టమక్తో గీ వాటర్ తీసుకుంటున్నానని చెప్పాను కదా, నేనైతే కొంచెం గీ వాటర్ అయితే తీసుకున్నాను. తీసుకున్న తర్వాత పిల్లల్ని మొబైల్ చూస్తున్నారు, ఏం చేస్తున్నారంటే కొంచెం ఏమైనా సాంగ్ పెట్టుకొని యోగా చేద్దామని చెప్పేసి అనుకుంటున్నామని చెప్పేసి అన్నారు. సరే చేసుకోండి అంటే నేను ఇలా బ్రేక్ఫాస్ట్ ఇవన్నీ చేసేలోపు వాళ్ళైతే చక్కగా పాటలు పెట్టుకొని డ్యాన్స్లు వేసుకుంటూ యోగా అది ఇది చేసుకుంటున్నారు. చూసారు కదా. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసి కాసేపు అయితే ప్రశాంతంగా కూర్చున్నాం. ఈ లోపు లైట్ అయితే వచ్చింది. లైట్ వచ్చిన తర్వాత వీళ్ళకైతే ఎవరి వర్క్స్ వాళ్ళకి అప్పచెప్పి నేను మిగిలిన పనులు అయితే స్టార్ట్ చేయాలని చెప్పేసి ఇంకా లైట్ రాగానే ఫస్ట్ చేసిన పని ఏంటంటే నేనైతే ఫ్రెష్ అయిపోయాను. తర్వాత ప్రింట్ తీసేసి వీళ్ళకి అప్పచెప్తుంది అనమాట. ఈ వర్క్లు అయితే మీరు చేయండి అని చెప్పేసి. పిల్లలైతే తర్వాత ఫ్రెష్ అవుతా అన్నారు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది, 12 అయిపోయింది. ఇంకా ఈ టైంలో మీకు ఎందుకులే, ఈవినింగ్ చేద్దురులే అని చెప్పేసి మీరు చదువుకోండి అని చెప్పేసి ప్రింట్ తీసి అయితే వాళ్ళకి ఇచ్చేసానమాట. చక్కగా అయితే వాళ్ళు చదువుకుంటున్నారు. ఈ లోపు నేను ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలి, చాలా లేట్ అయిపోయింది. ఇంకా వీళ్ళ ఇంట్లో ఉంటే ఏంటంటే కొంచెం త్వరగానే లంచ్ ఇవన్నీ అడిగేస్తారనమాట. అదే స్కూల్కి వెళ్ళిపోతే 3 o'clock తినే పిల్లలు ఇంచుమించు ఈ హాలిడేస్ అయితే కనుక 12:30 నుంచే నాకు స్టార్ట్ అయిపోద్ది. అమ్మ లంచ్ ప్రిపేర్ అయిపోయిందా, లంచ్ ప్రిపేర్ అయిపోయిందా, ఇలాగే ఉంటుందన్నమాట. ఇంక సర్లే లేట్ అయిపోయింది కదా అని చెప్పేసి త్వర త్వరగా లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నా, ఒక పక్కన బట్టలు వేస్తూ. ఇంక ఇవాళ అయితే సోయా మిల్క్తో చేసిన పన్నీర్ ఉంటుంది, అదైతే నేను ఇవాళ చేస్తున్నాను. దాన్ని తోపు అంటారనమాట. బాగుంటుంది, సేమ్ పన్నీర్ లాగే ఉంటుంది. ఆ కర్రీ అయితే చేస్తున్నాను. నేను ఆ కర్రీని ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. చూసారు కదా, మసాలా అయితే ప్రిపేర్ చేశాను. ఆనియన్, టమాటా, గసగసాలు, నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు, తర్వాత వచ్చేసి పుచ్చిపప్పు ఉంటుంది కదా, అవన్నీ, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మసాలా రెడీ చేసేసుకున్నాను అనమాట. మసాలా రెడీ చేసేసుకొని చూసారు కదా, దీన్ని ఒకసారి కడిగేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అంతా తీసేసాను అనమాట. ఇంకా దాన్ని అయితే ఇంకోండి చేరిపోయింది. ఇంకా మా పాప అయితేని ఇంక మధ్యలో వచ్చేసింది, అమ్మ నాది అయిపోయింది, వర్క్షీట్లు అన్నీ రాసేసాను, చెక్ చేయి. ఇంకా ఒకసారి చెప్పిన తర్వాత ఆగదు, ఇంకా కంటిన్యూస్ ఇంకా అదే చెప్తూ ఉంటుంది. సర్లే రా వచ్చి కిచెన్లో పని సాయం చేయి అంటే ఇలా కట్ చేసి ఇస్తుందనమాట. ఇంక ఇదైతే ఫస్ట్ వేపేసుకుంటున్నాను. ఇది మన పన్నీర్ లాగే సేమ్ టు సేమ్ అనమాట. అలా పచ్చిగా అయినా వేసుకోవచ్చు, వేపైనా వేసుకోవచ్చు. కాకపోతే నేను ఈరోజు అయితే ఇలా వేపి కర్రీ వండుదామని చెప్పేసి అనుకున్నాను, అందుకనేసి ఇది చేస్తున్నాను అనమాట. నిజంగా చెప్పాలంటే ఈ రోజుల్లో మనం ఎంత సుఖపడిపోయామంటే అప్పుడు మన అమ్మ వాళ్ళు అమ్మమ్మ వాళ్ళతో పోల్చుకుంటే మనకైతే చాలా సుఖపడిపోయామనే చెప్పాలి. ఏ ఏ ప్రతి విషయానికి ఇంకొకరి మీద ఆధారపడడం, దేనొక దాని మీద ఆధారపడడం ఇలాగే జరుగుతూ ఉంటుంది. అప్పుడైతే చక్కగా నీళ్ళు కోసం కానీ ఇలా లైట్ కోసం ఎదురు చూపులు కానీ అలా ఏమి ఉండేవి కాదు. చక్కగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూనే వెళ్ళిపోయేవారు. కానీ ఇప్పుడు మనం ఏంటంటే పూర్తిగా ఒకరి మీద కంప్లీట్గా డిపెండ్ అయిపోయామండి. నేను లైట్ పోయిందే కానీ అమ్మో లైట్ పోయింది ఎప్పుడు వస్తుందో, పిల్లలకి ఇలా ప్రింట్లు తీయాలి, బట్టలు వేయాలి, అమ్మో నీళ్ళు మధ్యలో అయిపోతే ఏం చేయాలి, తాగడానికి కూడా ఆరో ఉంటుంది, ఆరోలో కూడా నాకు వాటర్ కొంచెం లేదనమాట, నైట్ ఫిల్ చేయలేదు, అది కూడా తక్కువ ఉంది, అమ్మో ఇది కూడా అయిపోతే ఇప్పుడు ఎలాగా, ఇంక ఇలా ఇన్ని మెదులుతూ ఉంటాయన్నమాట. కరెంట్ ఎప్పుడైనా పోతే కనుక ఇంక ఇన్ని బుర్రలో మెదులుతూనే ఉంటాయి. ఇలా అయిపోయిందనమాట ఈ రోజుల్లో మన జీవితం అనేది.
నిజంగా అలాగే అనిపించింది, ఏంటబ్బా ఇంత డిపెండ్ అయిపోయామా అని చెప్పేసి. ఓన్లీ ఒక్క లైట్ వల్ల నా పనులన్నీ డిలే అయిపోయి ఎప్పటికో అవ్వాల్సిన పనులు ఎప్పటికో అయ్యాయి అనమాట. ఇంక సరే అని సర్లేండి, ఇంకా అదేదో అయిపోయింది. కర్రీ వండుతూనే నేను ఏదో టాపిక్ చెప్తా ఉన్నాను అనమాట. ఇంక ఈ కర్రీకి అయితే వచ్చేద్దాము. ఆయిల్ వేసుకుని ఇలాగా బిర్యానీ ఆకు చెక్క వేసుకొని వేగిన తర్వాత ఆనియన్స్ మనం పేస్ట్ రెడీ చేసుకున్నాం కదా మసాలా, అవంతా వేపుకున్న తర్వాత ఇందులో అయితే నేను మసాలా పొడి యాడ్ చేయట్లేదండి, ఓన్లీ వెల్లుల్లితోనే చేస్తున్నాను. అలా చెక్క వేసాం కదా, ఆ ఫ్లేవర్ అయితే సరిపోతుంది. అవన్నీ పచ్చివాసన పోయేదాకా వేపి ఉప్పు కారం మంచిగా వేపేసుకొని అవన్నీ వేగాక కొంచెం నీళ్ళు పోసుకొని తర్వాత మనం వేగించి పెట్టుకున్నాం కదా తోపు, అది కూడా వేసుకొని దగ్గర పడిపించాలన్నమాట. అంతే అండి, కర్రీ అయితే అయిపోయింది. అలా కర్రీ అవుతూనే కస్తూరి మేతి ఇంట్లో ఉందన్నమాట. అదేంటంటే బాగా మెత్తగా అయిపోయింది, అంటే నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను దాన్ని, అది మెత్తగా అయిపోయింది, అది నలుపుతుంటే బాగా పొడిగా అవ్వట్లేదు అనమాట. అందుకని దాన్ని కొంచెం వేడి చేసేస్తున్నాను, బాగుంటుంది కదా అని చెప్పేసి అలా కూర వండుతూనే అలా పక్కన అది కూడా వేపేసాను అనమాట. ఈ లోపు అయితే కంప్లీట్గా బట్టలు కూడా అయిపోయాయి, అవి కూడా ఇలా ఆరేసి వచ్చేసాను. ఫుల్ ఎండ ఉందండి బయట అయితే మాత్రం. ఇప్పుడు ఈ టైంలో ఎండలు ఎలా ఉంటే మనకి మే జూన్లో వాసిపోద్దనే చెప్పాలి, అంత ఎండలు ఉన్నాయి. ఇంకా బట్టలన్నీ ఆరపెట్టేసి వచ్చేసి ఇంకా కిచెన్లో మిగిలింది ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా చేసేద్దాము. కంప్లీట్గా కిచెన్ ఇంకా రాకుండా అయిపోదామని చెప్పేసి చేసేస్తున్నాను. కస్తూరి మెత్తితో చేసాం కదా, అది కూడా పొడి చేసేసుకొని ఇంకా అది కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇంకా తీసినవన్నీ ఫ్రిడ్జ్లో పెడుతున్నాను ఈ మధ్య ఫ్రూట్స్, ఎందుకంటే సమ్మర్ కదా బాగా వాడిపోతున్నాయి. ఈవినింగ్ ఏవైతే కావాలో ఆ ఫ్రూట్స్ అయితే బయట పెట్టుకొని మిగతా అన్నీ ఫ్రిడ్జ్లోనే పెట్టేస్తున్నాను. ఇంక ఇదిగోండి, ఇంకా కిచెన్ కూడా క్లీన్ చేసేసుకుంటే అయిపోతుంది. నాకు మధ్యాహ్నం పూట మేడ్ వస్తుందన్నమాట సామాన్లు కడగడం కోసం. దానికోసం పక్కన షింక్ మొత్తం ఖాళీ చేసేస్తాను. సామాన్లు కూడా నీట్గా ఒకసారి కడిగేస్తాను అనమాట. కడిగి టబ్లో పెట్టేస్తాను. తను బయట వాషింగ్ ఏరియాలో అయితే క్లీన్ చేసేస్తుంది. అందుకని చెప్పేసి సింక్ కూడా మొత్తం క్లీన్ చేసేసి ఇంకా ఆల్మోస్ట్ పనులన్నీ అయిపోయి పిల్లలకైతే లంచ్ ఇచ్చేస్తున్నాను అనమాట. చక్కగా కూర్చొని ఇద్దరు కూర్చొని తినేస్తున్నారు. ఇంక ఇంతేనండి ఈరోజు వ్లాగ్ అయితే. వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ వాల్యుబుల్ సజెషన్ అయితే కామెంట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Take care, bye bye, thank you for watching.
నా వీడియో తీయ.
పీస్ ఎలా ఉంది నీతికా?
చాలా బాగుంది.
అది మెత్తగా ఉందా పీసు?
చాలా మెత్తగా ఉంది.
పర్ఫెక్ట్.